తన చేతి మీద ఎవరూ సాయం చేయకుండా ఎవరూ ఉపాయం చెప్పకుండా అర్జునుడి చేతుల్లో చనిపోయిన ప్రధాన వీరుడు ఒక్కడు కూడా లేడు భీష్ముడు ఎలా కింద పడిపోయాడో అందరికీ తెలుసు ఆయనే చెప్పాడు ద్రోణాచార్యుల్ని ఎలా చంపారో అందరికీ తెలుసు అర్జునుడు వారు ఏం చంపలేదు ఆయన్ని అలాగే కర్ణుడు ఎలా చనిపోయాడో అందరికీ తెలుసు రథం పైకి లాక్కుంటూ ఉంటే బాణ వేసేయమని చెప్పారు వేసేసాడు వాళ్ళు వేసుంటే ఏమయ్యేదో పరిస్థితి అక్కడ చివరికి దుర్యోధనుడు లాంటి కూడా భీముడు తొడ కింద కొట్టి చంపవలసి వచ్చింది ఖచ్చితంగా అందుకని ఎవరిని అర్జునుడు స్వపరాక్రమంతో చంపేశాడు ఏం లేదండి ఇక్కడ కానీ ముందే ఆయన ఏ అహంకారానికి లోనవుతుంటే నేను ఇంతమందిని చంపాలా నేను ఇంతమందిని చంపాలా అప్పుడే అప్పుడు ఒక్కొక్కరు చూడండి ఇలా ఎంసెట్ పరీక్ష ఇంకా రాయకుండా నేను నేను ఎంసెట్ అయిపోయి డాక్టర్ అయిపో నువ్వు అయినప్పుడు కానీ ముందు పరీక్ష రాయి నువ్వు డాక్టర్ అయితే ఎంతమంది పోతారో మాకు తెలుసు ఇక్కడ నువ్వు అవ్వాలి కదా ముందు పరీక్ష రాయవయ్యా పరీక్ష రాయకుండానే ఇంకా అలా అంటే ఎలాగండి అలా మనం పదేళ్ల తర్వాత పరిణామాలన్నీ ఊహిస్తూ ఉంటామే ఏదో కొంపలంటుకుపోతాయన్నట్టుగాను అలాంటి ఊహలు వద్దు ప్రస్తుతం నీ కళ్ళ ముందు ఉన్న పని చేయ అనవసరం కాదు చేసే నేను పోను కూడా ఎందుకు గతాన్ని తవ్వుకోవద్దు భవిష్యత్తు గురించి భయపడద్దు ఊహలు వద్దు చేసేయి యుద్ధం చేసేయంతే నువ్వు బాణం వేయాలి బాణం అయ్యావంటే భాగవతం ఇక్కడ ఆ బాణం వేసేయం చెప్పారు మిగిలిందంతా మేము చూసుకుంటాంగా దీనికి ఇంత తాతంగా ఎందుకు ఇది ఈ రెండు అహంకారాలు ఒకటి అహంకారం ఒకటి మమకారం నేను చంపాలి ఇంతమందిని అనుకోవడం అహంకారం నా వాళ్ళు ఇంతమంది చనిపోతారు అనుకోవడం మమకారం మనం కూడా యుద్ధం చేయవలసింది ఈ అహంకారం మమకారాలతోటి ఏ పని చేసినా తల్లిదండ్రులు ఎవరికైనా సరే పిల్లాడు ప్రోగ్రెస్ కార్డు పట్టుకొచ్చి చూడగానే ఏమంటారు ఫస్ట్ ర్యాంక్ వచ్చిందా మా బంగారు బంగారుండే నా బండే అంటే ర్యాంక్ రాకపోతే అనవుగా అనుమానం ఏం లేదుగా నీ పిల్లాడి మీద నీకు ప్రేమ లేదమ్మా నీ ర్యాంక్ మీద ఉంది ప్రేమ అనుమానం ఏం లేదు దొంగ ప్రేమ పిల్లాడి మీదే ప్రేమ ఉంటే వాడు కార్డు చూపించగానే ఎవరే కార్డు గిడ్డు అవతల పెట్టరా కొడుకుని ఏమన్నా తినరా బాబు పొద్దున్న నుంచి అక్కడికి ఎక్కడో వెళ్ళున్నావు తినరా అన్న తల్లి ఉంటే నమస్కారం రెండు చేతులు నువ్వు ఎప్పుడు అని చూస్తున్నాను రా ఎందుకంటే పేరెంట్ వాళ్ళకి మనం గొప్పలు చెప్పుకోవాలి మా వాడు ఫస్ట్ ర్యాంక్ మా వాడు ఫస్ట్ ర్యాంక్ ఒకవాడు వాడికి పొరపాటున ఇరవై ఐదుకి ఇరవై మూడు మార్కులు వస్తే వెంటనే ఐడి యూ టు లెస్ అని అడుగుతావు అనమాట మన జీవితంలో మనకి ఎప్పుడు ఇరవై ఐదుకి ఇరవై ఐదు రాలేదు తల్లి కానీ తండ్రికి కానీ పిల్లలకు వచ్చి పిల్లల మీద ఏ ప్రేమ చూపిస్తున్నావు అండి ర్యాంకు ప్రేమ తప్పితే నిజమైన ప్రేమ కాదు వాళ్ళు ఏదో వృద్ధులోకి రావాలి డబ్బులు సంపాదన డబ్బులు సంపాదించకపోతే నువ్వు ప్రేమించమన్నట్టే కదా వాడికి ర్యాంక్ రాకపోతే నువ్వు ప్రేమించమన్నట్టే కదా నీ ప్రయోజనాలు నెరవేరకపోతే కొడుకును కూడా తల్లి కూడా ప్రేమించదనేటువంటి కాలంలో జీవిస్తున్న మనం ఎంత అహంకారానికి లోనవుతున్నామో గమనించుకోవాలి అహంకారం అంటే ఇది నిష్కారణంగా మన పిల్లల్ని కూడా మనం ప్రేమించలేకపోతున్నాం నిష్కారణంగా మన తల్లిదండ్రులను కూడా మనం ప్రేమించలేకపోతున్నాం ప్రతి దానికి ఏదో కారణం ఆశిస్తున్నాం ఇక్కడ ఈ కారణంతో యుద్ధం చేయమండమే భగవద్ గీతా భాష్యం అదే ఆచార్య శంకరుల వారి కారణం కారణం ఏం చెబుతున్నారో గమనించండి కొడుకును మెచ్చుకుంటున్నావు కూతుర్ని మెచ్చుకుంటున్నావు ఎందుకు మెచ్చుకుంటున్నావు ఆ కారణం చెప్పు మీ అబ్బాయి కాబట్టి మెచ్చుకుంటే సరిపోయి ఇంకేం అక్కర్ వేరే కారణం ఉందంటే ఆ కారణం ఉంది అది లేకపోతే మెచ్చుకోవాలంటే అలాగే తిట్టాం అందువల్ల తిట్టాం అది లేకపోతే తిట్టాం అనమాట ఈ కారణంతో యుద్ధం చేయాలి అంటే మా వాళ్ళందరూ చనిపోతారు చనిపోతారు అండం మమకారం వాళ్ళని నేను చంపాలే అండం అహంకారం ఇంకొక మాట అన్నాడు అర్జునుడు సరిగ్గా రెండు మాటలు వస్తాయి ఇందులో లెక్క మనిషి ఎందుకు బలహీనతకు లోనవుతాడు అంటే ఏదైనా పని చేయవలసి వచ్చినప్పుడు అర్జునుడు యుద్ధం చేయాలనుకోండి ఉన్నా యుద్ధం చేయాలి వారి ముందు నేనెంత అనుకుంటాడు ఒక్కొక్క వీరుడు వారి ముందు నేనెంత అనుకుంటాడు అంటే ఇది బలహీనతే కదా ఇంకొక వీరుడు ఉంటాడు నా ముందు వీళ్ళెంత అంటాడు లెక్క ఇద్దరూ దోషులే అంటారు భగవద్గీత భాష్యంలో శంకరాచార్య నా వారి ముందు నేనెంత అని బలహీనపడ్డము తప్పే నా ముందు వీళ్ళంతా అని అహంకరించడము తప్పే ఇద్దరు వీరులు మనకి భారతంలోనే ఉన్నారు వారి ముందు నేనంతా అని బలహీనపడిన వాడు ఉత్తర కుమారుడు విష్మద్రోణ కృపాది ధన్వినికరాభీలంబు దుర్యోధన గ్రీష్మారిచ్య పటు ప్రతాప విసరాకీర్ణంబు శస్త్రాస్త్ర జాలోష్మస్పార చతుర్విధోజ్వల బలాత్యుగ్రంబు ఉదగ్ర ధ్వజర్చిష్మత్వా కలితంబు సైన్యము ఇది ఏ జరంగ శక్తుండని కౌరవసేన చూచి వడకందొడగన్ వరితోడమేను నీ ఊరక పోవుచుంకి ఇది ఒప్పునే అని ఏడిచాడు వారి ముందు నేనెంత అని బలహీనపడ్డాడు ఉత్తరుడు అలాంటి వాడు కూడా దానికి పనికిరాడు ధర్మ నిర్వహణకి పనికిరాడు నా ముందు వాళ్ళెంత అన్నవాడు ఎవడో తెలుసా చాలా మందికి ఆశ్చర్యంగా ఉండొచ్చమ్మా ఈ అర్జునుల వారి కుమారుడే అభిమన్యు అందుకే బుగ్గైపోయాడు ఇరవై నాలుగు గంటలు అర్జునుడు అనలేదు ఎప్పుడు భారత యుద్ధంలో మొత్తం నా ముందు వాళ్ళంతా అనలేదు ఆయనకి తెలుసు వచ్చింది ఏదో కృష్ణరాయభవనానికి ముందు పద్యాలు పాడినా యుద్ధం మొదలెట్టిన తర్వాత భీష్ముడు కూడా పది రోజులైనా కింద పడకపోయేసరికి ఇది చాలా కష్టమని అర్థమైపోయింది ఇప్పుడు రష్యా వాడికి అర్థం కాలా మొత్తం డెబ్బై రోజులైంది ఇంకా సగం ఉక్రెయిన్ అలాగే ఉంది అక్కడ ఎంత ఉక్రోషం చూపించినా సరే ఓ పక్క వాళ్ళ వాళ్ళు కూడా దెబ్బతింటున్నారు ఇప్పటికి ఇప్పుడు ఎన్నికలు జరిపితే పుచ్చునికి గ్రామ వార్డు గ్రామ సర్పంచ్ కూడా ఎన్నికడు వాడు అనుమానం వెళ్ళే వాడు తీసిందని అంత వ్యతిరేకత ఉంది ఖచ్చితంగా యుద్ధం మొదలు పెట్టింది ఎప్పుడు రెండు పక్షాలు నాశనం అవుతాయి పోర్టుకెళ్ళిన వాళ్ళు ఇద్దరు దెబ్బతింటారు ఖచ్చితంగా ఒకడు పైకి ఏడుస్తాడు ఒకడు లోపలికి ఏడుస్తాడు అంతే తేడా ఎలాగో కోర్టు ఖర్చులు మనం ఖర్చు పెట్టి రావు అందుకని ఓడిన వాడు పైకి ఏడుస్తాడు గెలిచిన వాడు లోపల ఏడుస్తాడు యుద్ధమేనా అంతే కానీ ధర్మం కోసం యుద్ధం చేయాలి ఎలాగా మనం ఎవరి మీద యుద్ధం పనిగట్టుకుని చేయొద్దు కానీ ఏ దేశమైనా మన దేశం మీద యుద్ధం ప్రకటిస్తే చెయ్యాలా వద్దా మన వ్యక్తిగత జీవితాలైనా అంతే మనం ఎవరి స్థలాలు ఆక్రమించం కానీ మన స్థలం ఎవడైనా ఆక్రమిస్తే ప్రాణాలకు తెగించి పోరాడవలసిందేనమ్మా అదే ధర్మం అదే ధర్మం వాళ్ళంతే వాళ్ళ వెనకాల రాజకీయం ఉంది పార్టీ ఉంది బలం ఉంది అనుకోవద్దు భగవద్గీతలో శంకర భాష్యంలో ఏం చెబుతున్నారంటే స్వామి వారి వెనకాల అది ఉంది ఇది ఉంది అనుకోవద్దు నీ వెనకాల భగవంతుడు ఉన్నాడు నువ్వు పోరాటం చేయాలి నీది ధర్మం అయినప్పుడు నీ వెనకాల భగవంతుడు ఉన్నాడు కదా ఎందుకు వాళ్ళ వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారంట అలాగే అభిమన్యులాగా గర్వపడద్దు నా ముందు వీళ్ళ వీళ్ళెంత అని అక్కడ కూడా భగవంతుడు ఉన్నాడు ఏం చేయాలో అదే చేస్తాడు అంతటి మేనల్లుడైనా అంతటి ఆయనకి కొడుకైనా అభిమన్యుడు సాయంత్రానికి అస్తమించాడు కారణం అభిమన్యుడు అన్నమాట వ్యాస భారతంలో చాలా స్పష్టంగా ఉంటుంది ఇంకా కవిత్రయ భారతంలో కొంచెం మినహాయించారు కానీ అభిమన్యుడు పద్మవ్యూహాన్ని ఛేదించుకుని లోపలికి వెళ్ళగానే సారథితో ఏమన్నాడో తెలుసా ద్రోణాచార్యుడి దగ్గరికి పోనీ ద్రోణాచార్యుడి దగ్గరికి పోనీ ఆయన సంగతి వీడంతా వీడంత వీడి వయస్యంత ద్రోణాచార్య వీళ్ళ నాన్న గురువు గారు అనేసి అదేనా ఆలోచించాలా వీళ్ళ నాన్న గురు అదేనాశారు దగ్గరికి పోవాలి ఆయన సంగతి చూద్దాం ఆయన సంగతి చూద్దాం అంటే సారథి చెప్పాడు అభిమన్యుడు సారథికి అరవై ఏళ్ళు చిన్నవాడు కాదు ఆయన అదివరకు అర్జునుడికి సారథి అర్జునుడు సారథినే అభిమన్యుడికి సారథి చేశా ఎందుకంటే అర్జునుడికి సారథిగా కృష్ణ పరమాత్మరాడగా ఇంకో సమాచారం కూడా చెప్పాలి లేకపోతే పొరపాటు పడతా శ్రీకృష్ణుడు జీవితం అంతా డ్రైవర్ కాదండి దయచేసి గమనించండి ఆయన పని కాదు ఆయనకి గవర్నమెంట్ వారు ఇచ్చిన ఉద్యోగం కాదు ఆయన కర్మకు అరిపోలేదు ఆయనకు రథం ఉంది ప్రత్యేకంగా శైబ్య వలాహక మేఘ అనే ప్రత్యేక సుగ్రీవం అనే అశ్వాలు ఉన్నాయి ప్రత్యేకంగా దారు కూడా ఆయన రథస ఈ పద్దెనిమిది రోజులు మాత్రమే అర్జునుడికి రక్షణగా ఉండడానికి ఆయన సారథ్యం అంగీకరించాడు తప్పితే శ్రీకృష్ణుడు శాశ్వతంగా అర్జునుడికి డ్రైవర్ అనుకోకూడదు అలా చేయలేదు అందుకని అర్జునుడికి సారథ ఎవరంటే వీర ఉన్నాడు ప్రత్యేక ఆయనకు అరవై ఏళ్ళు పైన ఉన్నాయి ఆయన అభిమన్యుడు సారథగా పెట్టారు ఆ సారథి అరవై ఏళ్ల వాడు అనుభవంతో చెబితే వినాలా వద్దా ఎప్పుడు యువతరం ఆచరించాలి పెద్దలు ఆలోచన అందించాలి అప్పుడు దేశం బాగుంటుంది జీవితం కూడా బాగుంటుంది ఆలోచన పెద్దలది ఆచరణ పిన్నలది ఆలోచన యువతరం చేయకూడదండి ఆలోచించడం వాడికి తెలియదు వాడికి అనుభవం లేదు పెట్ట నేను కుంభస్థలం కొట్టాలని పడతాడు కుంభస్థలం ఏం లేదు ఇక్కడ కింద పడతాడు